దానితో నిన్న ఒక మాట చెప్పినాను మా మీ జిల్లా సమైక్య అధ్యక్షురాలకు. ఏం చెప్పానంటే, మీరు ఎక్కడైనా ఈ హైవే మీద, ప్రధాన రహదారుల మీద సర్కారు భూమి ఉంటే ఆ మండల సమైక్య లీడరు దరఖాస్తు పెట్టుకోండి. సర్కారు భూమి ఉంటే ఒక ఎకరమే కానీ, రెండు ఎకరాలే కానీ, మూడు ఎకరాలే కానీ మీరు దరఖాస్తు పెట్టుకోండి. మీ మీ మండల సమైక్య, జిల్లా సమైక్య కలిసి దరఖాస్తు పెట్టుకుంటే రేపు పొద్దున మీరు ఏ వ్యాపారం చేసుకున్నా, పాడి పరిశ్రమనే కానీ, గొర్రెల పెంపకమే కానీ, ఇంకే కార్యక్రమమైనా ఆ మండల సమైక్యలో ఉన్న వాళ్ళు ఆ ప్రాంతంలో ఎకరమో, రెండు ఎకరాలు, మూడు ఎకరాలలో మీరు ఆ వృత్తిలో మీరుంటే పొదుపు చేసుకుంటే నాలుగు పైసలు సంపాదించిన వారు అవుతారు. కనుక మళ్ళీ చెప్తున్నా, ఈరోజు జిల్లా సమైక్యకు, మండల సమైక్యకు మీరు ఒక మీటింగ్ పెట్టుకోండి. మీటింగ్ పెట్టుకొని ఇది ఇదే ఉన్నది, మన నాందేడ్ రహదారి ఉన్నది, ఏదో ఒక ఎకరమో రెండు ఎకరాల జాగా ఉంటుంది. అయ్యా మాకు రెండు ఎకరాల జాగా ఏంటి, మా మండల సమైక్యకు మేము గొర్రెల పెంపకం పెట్టుకుంటాం. లేదా బాంబే హైవే ఉన్నది, లేదా ఇటు కాకరపల్లి నుంచి సింగూరుకు ఉన్నది, లేదా జోగిపేట వట్టిపల్లి ఉన్నది, లేదా కంకోలు తప్పాడు ఉన్నది, లేదా టేక్మాల్ ఎల్లుపేట ఉన్నది. ఈ రకంగా అల్లాదూరు మెటల్కుంటున్నది. ఎక్కడైనా మనకు సర్కారు భూమి ఇంత దొరికితే మళ్ళీ భవిష్యత్తులో దొరకదు. కనుక సర్కారు భూమి ఉంటే దాన్ని మీరు మండల సమైక్యకు, జిల్లా సమైక్యకు మనం కేటాయిస్తే రేపు పొద్దున ఏదో ఒక వ్యాపారానికి ఆ మండల సమైక్య పని చేసుకొని నాలుగు పైసలు సంపాదించి పొదుపు చేసుకునే దిశగా మీరు ప్రయత్నం చేసుకోవచ్చు. ఇవన్నీ విషయాలు చెప్తున్నా, మీ అందరూ ఒకటే గుర్తు పెట్టుకోండి. ఈరోజు చీరల పంపకం జరిగింది ఇందిరమ్మ పేరు మీద. నా తల్లులు ఈరోజు చీరలు కట్టుకొని వచ్చింది. ఈరోజు వడ్డీ లేని రుణాలు, ఇందిరమ్మ ఇంట్లో మీ దాంట్లో ఎవరికైనా అర్హత ఉండి ఇల్లు అవసరం ఉంటే ఖచ్చితంగా సర్కారు మీకు బాసటగా ఉంటుంది. కొత్త రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు, సన్న బియ్యం, సన్న బియ్యం వస్తుందా? తినలేదా? లో గొప్ప ఆలోచన ఏంటి అంటే మీరు ఈరోజు పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నారు. ఈరోజు పెట్రోల్ బంకులు నిర్వహిస్తున్నారు, ఇందిరమ్మ క్యాంటీన్లు నిర్వహిస్తున్నారు. ఈరోజు మన కార్యక్రమం ఏంది? వడ్డీ లేని రుణాలు, ఇందిరమ్మ మహిళా శక్తి, ఇందిరా మహిళా శక్తి. అసలు ఈ ఇందిరమ్మ ఎవరు? ఎంతమంది తెలుసు ఇందిరమ్మ?
ఈ ఇందిరమ్మ ఎవరు మీకు తెలుసా? మీ తాతలు, మీ అమ్మమ్మలు, మీ నాయనమ్మలు ఇక్కడనే ఇందిరమ్మ ఓటేసింది. మీకు తెలుసా? తెలుసా తల్లి? ఓ, ఇందిరమ్మ ఇక్కడ నుంచే పోటీ చేసింది. ఎక్కడి నుంచి? మన ప్రాంతం నుంచి. ఏంటంటే నిజమా? చేయకండి, అవునా కదా? ఆ ఇందిరమ్మ స్వయంగా మెదక్ పార్లమెంట్ నుంచి పోటీ చేస్తే మెదక్ పార్లమెంట్ లో ఈ ప్రాంతం కూడా మెదక్ పార్లమెంటు ఆనాడు ఇందిరమ్మను గెలిపించింది మీ తాతలు, మీ అమ్మమ్మ, మీ నాయనమ్మలే. లొల్లి చేయకు, ఆగు, మళ్ళీ మాట్లాడదాం మనం. అది ఇందిరమ్మ. ఇందిరమ్మ అంటే ఏమంటారు? మహాశక్తి అంటారు. ప్రధానమంత్రి రాజ ఆభరణాల రద్దు. ఈ బ్యాంకులు మీరు పోయి లోన్లు తీసుకుంటున్నారు చూడు, అవి ప్రైవేట్ బ్యాంకులు ఉండే. ప్రైవేట్ ఏ గ్రామ శివారనైనా సర్కారు భూమి పేదోళ్లకు, భూమి లేని పేదోళ్లకు అర్ధ ఎకరమో ఎకరమో కుటుంబాలకు ఇచ్చిన చరిత్ర ఎవరిది? ఇందిరమ్మ చరిత్ర. అందుకోసం అదే ఇందిరమ్మ స్ఫూర్తిగా ఈ తల్లులకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీకు గృహజ్యోతి, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, గృహజ్యోతి, గ్యాస్ సిలిండర్లు, ఇందిరమ్మ ఇల్లు, డ్రోన్లో ట్రైనింగ్, ఇందిరమ్మ కొత్త రేషన్ కార్డు, ఇందిరమ్మ ఇల్లు. అవును, ఈ కొనుగోలు కేంద్రాలు ఎవరు నడిపిస్తున్నారు? ధాన్య కొనుగోలు కేంద్రాలు ఎవరు నడిపిస్తున్నారు? మన మాట చెప్పలే. వరి కొనుగోలు కేంద్రాలు మీరే నడిపిస్తున్నారు. ఆ రకంగా ఎక్కడైనా అవకాశం వస్తే ఆ అవకాశాన్ని మీరు వాడాలి ఖచ్చితంగా. ఈ సర్కార్ ఈ సర్కార్ ఆనాటి నుంచి ఇందిరమ్మ పేరు మీద ఇందిరమ్మ మన ప్రాంతం నుంచి పోటీ చేసి పెద్ద గెలుపు, పెద్ద ఓటు సంఖ్యతో గెలిచింది. ఈనాటి వరకు రాజశేఖర రెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులే కాదు, ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రధానంగా ప్రత్యేకంగా మాట్లాడంటాడు, తెలంగాణ మహిళలకు సాధికారత ఇవ్వాలి, వారిని చైతన్యవంతులు చేయాలి.
అందులో ప్రత్యేకంగా మీ అందరితో కోరేది ఒకటే, మన పిల్లలు విద్యావంతులు కావాలి, నైపుణ్య శిక్షణ పొందాలి. నాకు చాలా మంది అన్నారు, నేను రెండు వేల పన్నెండులో ఈడ నూట అరవై ఐదు ఎకరాల జేఎన్టీ తీసుకొచ్చిన. అప్పుడు ఏమన్నారంటే జేఎన్టీతో మాకు కనిపించదా, మాకు వచ్చేదా వచ్చేదా అని చెప్పి. కానీ ఈ రోజు అర్థమవుతున్న జేఎన్టీ అంటే ఏంది, ఒక పాలిటెక్నిక్ అంటే ఏంది, ఒక డిగ్రీ కళాశాల అంటే ఏంది, ఒక నర్సింగ్ కాలేజ్ అంటే ఏంది, ఒక నర్స్ అంటే ఏంది, ఒక డాక్టర్ అంటే ఏంది, ఒక కంప్యూటర్ ఆపరేటర్ అంటే ఏంది అనేది ఈ రోజు నెమ్మదిగా ప్రతి గ్రామంలో అర్థమవుతుంది. నాకు చాలా మంది వస్తారు, సార్ నా కూతురు నర్సింగ్ చేస్తుందంట, జిఎన్ఎం చేస్తుందంట, ఏఎన్ఎం చేస్తుందంట, లేదా నా కూతురు నా కోడలు జిఎన్ఎం పాస్ అయింది, నర్సింగ్ పాస్ అయింది, నాకు ఉద్యోగం కావాలని చెప్పేసి. ఆ స్థాయికి మన పిల్లలు ఎదుగుతున్నారు. కనుక మన ఇంట్లో పిల్లలు ఏమనగాని మొట్టమొదట మన పిల్లలు చదువుకోవాలి. చదువుకుంటే ఆత్మస్థైర్యము, ధైర్యము అనేది పెరుగుతుంది. మళ్ళీ చెప్తున్నా మీకు, ఆలోచన శక్తి పెరుగుతుంది. ధర్మంగా ధైర్యంగా మనము ముందుకు పోగలుగుతున్నాము. మన ప్రాంతంలో ఇది కస్తూర్బా స్కూల్స్ ఉన్నాయి, మోడల్ స్కూల్స్ ఉన్నాయి, పాలిటెక్నిక్ కాలేజ్ ఉన్నాయి, జేఎన్టీ ఉన్నది, ఇప్పుడు నర్సింగ్ కాలేజ్ వచ్చింది మన కందూరులో. నిబద్ధత అనేది, క్రమశిక్షణ అనేది, బాధ్యత అనేది, నా కుటుంబం ఎదగాలి, నా కొడుకు నా కూతురు ఎదగాలి అనే తపన ఆ తల్లికి ఉంటుంది చూడు. ఆ ఆ తపన అనేది పొదుపు రూపంలో ఉంటుంది. మగాడు పది రూపాయలు ఖర్చు పెట్టినా రెండు రూపాయలు మిగిలిన రెండు రూపాయలు పొదుపు చేస్తుంది ఎవరు అంటే ఆ మహిళ. మన సమాజంలో శక్తి అంటే ఎవరు? శక్తి అంటే ఎవరు? ప్రకృతి రెండు మీద ఆధారపడుతుంది. ఒకటి తత్వము, ఒకటి శక్తి. ఆ తత్వానికి బలం ఎక్కడికి వస్తుంది? శక్తి ద్వారా వస్తుంది. అందుకోసం భగవంతుడు ఎక్కడున్నా శక్తి ఎక్కడ ఉంటుంది. అవునా కదా? ఎవరు మాట్లాడలే? సో భగవంతుడు ఎక్కడున్నా, పురుషుడు ఎక్కడున్నా, ఆ పరమేశ్వరుడు ఎక్కడున్నా ఆ బలము ఆ శక్తి అంటే కూడా స్త్రీదే. సో ఆ మహిళ చైతన్యరాలు అయితే, ఆమెని చైతన్యం చేస్తే మనము సమాజంలో మార్పు వస్తుంది. సమాజంలో మార్పు వచ్చినప్పుడు సమాజంలో ఎట్లా బతకాలి, నా పిల్లలు ఎట్లా ఎదగాలి, నేను ఎట్లుండాలి, ఏ బిడ్డకైనా ఆ బిడ్డ కోడలుగానో భార్యను ఎదిగినప్పుడు ఆ పిల్ల ఆ బిడ్డ కల ఏంటంటే నా కొడుకు నా కూతురు వాళ్ళు సుభిక్షంగా ఉండాలి, బాగుండాలి, ఎదగాలి, అదే నా ఆస్తి అనుకుంటుంది ఆ తల్లి. నా పిల్లలే నా ఆస్తి అనుకుంటున్నారు. ఆ స్వభావము మహిళా శక్తి. అందుకోసం అన్నిట్లో ముఖ్యం ఏంటి అంటే చదువు. ప్రతి ఒక్కరూ విద్యావంతులు కావాలి, విద్యా అధికులు కావాలి. విద్యావంతులు విద్యాధికులైతే మన ఆలోచన శక్తి పెరుగుతుంది. మన ఆలోచన శక్తి అంటే తర్క శక్తి పెరుగుతుంది. తర్క శక్తి పెరిగితే ఈ సమాజంలో, ఈ ప్రజాస్వామ్యంలో, రాజ్యాంగబద్ధంగా నడిచే ఈ దేశంలో మనము ఏ నాయకుని ఎన్నుకోవాలి, ఆ నాయకుడు రేపు పొద్దున నా ప్రాంతానికి, నా గ్రామానికి, నా కుటుంబానికి అక్కరొస్తాడా రాడా, సేవాభావం ఉన్నదా లేదా, ఆ పార్టీకి ఆ నాయకుడు ఎప్పుడు తీసుకొచ్చారంటే రెండు వేల పదమూడులో ఆ చారాన కూడా మీరు కట్టకండి, రూపాయికి రూపాయి వడ్డీ సర్కారే కడుతుంది, మీరు మాత్రం సకాలంలో ఇన్స్టాల్మెంట్స్ చెల్లించండి, నెల నెల మీరు లోన్లు తీసుకున్న రుణాన్ని చెల్లించండి, నూటికి శాతం ఆ వడ్డీ సర్కారే మీకు చెల్లిస్తుంది. దానికి తోడు రెండు పథకాలు ఉండేవి. అందులో ఇంకొక పథకం ఉంది. ఆ పథకం ఏంటి? ఏ పథకం అది? రూపాయి మీరు చెల్లించండి, రూపాయి మేము చెల్లిస్తాం, మూడు వందల అరవై ఐదు రూపాయలు మీరు చెల్లండి, మూడు వందల అరవై ఐదు రూపాయలు మేము చెల్లిస్తామని చెప్పి. ఏ పథకం అది? అభయహస్తం. అభయహస్తం గుర్తుందా మీకు? మర్చిపోయారు, మర్చిపోలేదా? ఆ అభయహస్తము రూపాయి పొదుపు, రోజు రూపాయి మీరు చెల్లించండి, రూపాయి మేము చెల్లిస్తాము, మూడు వందల అరవై ఐదు రూపాయలు మీ, మూడు వందల అరవై ఐదు రూపాయలు మాయి, యాభై ఎనిమిది అరవై ఏళ్లకు మీకు పెన్షన్ వస్తుంది అనే ఓ అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చినాం అభయహస్త రూపంతో. మీరు డబ్బు చెల్లించారు, ఆ ఏమి ఇయ్యలేదా? మీరు కట్టిర్రు, కానీ మేము కట్టి ఆనాటి సర్కారు మాత్రం మీ పైసలు వాపసు ఇయ్యలేదు, దానికి సంబంధించిన వడ్డీ పైసలు ఇవ్వలేదు. చాలా మందికి అభయహస్తం తెలియనే తెలియదు, రాజశేఖర రెడ్డి గారు తెలియనే తెలియదు, బాగా తెలియదు, వడ్డీ లేదు రుణం తెలియదు, అందరూ మాట అయిపోయింది. మనము ఆనాడు ఆ తల్లికి రేపు పొద్దున ఇంకొకటి పథకం, బీమా పథకం. ఏ పథకం అది? రెండు బీమా పథకాలు ఉంది. ఆమ్ ఆద్మీ బీమా పథకం ఉంది, చూసినావా? ఇలాంటి పథకాలన్నీ కూడా తీసుకొచ్చి మహిళలను బలోపేతం చేయాలి. ప్రపంచంలో ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ సమాజమైనా మహిళల సాధికారత ఒక బిడ్డగా, అంటే ఒక కూతురుగా, ఒక కోడలుగా, భార్యగా ఈనాటి మహిళా శక్తి వడ్డీ లేని రుణాలు చక్కటి కార్యక్రమానికి మీరందరూ రావడము, మా అడిషనల్ కలెక్టరు మాదిరి గారు, మా డిఆర్డిఓ జ్యోతి గారు, ఈ మీ సర్పు అధికారులు, ఈ ప్రాంతంలో ఉన్న పెద్ద సుభాష్ రెడ్డి గారు, మిగతా జిల్లాలకు మండలాలకు వచ్చిన నాయకులు, ప్రత్యేకంగా నా అక్కలు, చెల్లెళ్ళు, నా తల్లులు, పాత్రికేయ మిత్రులారా, ఈరోజు మీరు సంఘాల ద్వారా ఎదిగే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్కసారి మనము గుర్తు చేసుకోవాలి. సంఘాలు సుమారు రెండు వేల ఇరవై ఐదు ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై రెండు మొదలైతే మొదటిసారి ఈ సంఘాల బలోపేతం చేసింది రాజశేఖర రెడ్డి గారు. ఆ మహానాయకుడు ఏ మీటింగ్ పెట్టినా, ఏ పబ్లిక్ మీటింగ్ అయినా చివరకు పావులా వడ్డీ అనే చెక్కు ఆ మహిళలకు ఇచ్చిపోయేవాడు. పావులా వడ్డీ అంటే ఏంది? సంఘాలు ఏర్పడ్డాయి, మండల సమైక్య ఏర్పడ్డది. మండల సమైక్య ఏర్పడ్డ తర్వాత ప్రతి మండలానికి కనీసం నలభై నుంచి అరవై లక్షల రూపాయల గ్రాంట్ కూడా ఇచ్చింది. ఆ అరవై లక్షల ద్వారా మీరు సంఘాలకు డబ్బిచ్చుకుంటూ మిత్తి తీసుకోవాలి. సంఘాలు బలోపేతమైంది. యాభై వేల రుణము, లక్ష రూపాయల రుణము, చివరకు ఐదు లక్షలు, ఐదు లక్షల నుంచి పది లక్షలకు పెరిగింది.
కానీ సకాలంలో మీరు రుణాన్ని ఇన్స్టాల్మెంట్ రూపంలో నెల నెల మీరు ఆ రుణం చెల్లిస్తే దానికి సంబంధించి చారాన మీరు కట్టండి, భారాన సర్కారు కడతారని చెప్పి పావులా వడ్డీ అనే పథకాన్ని రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చారు. ట్రైనింగ్ ప్రోగ్రాంలు, రకరకాల పథకాలు, మనం ఎప్పటి నుంచో ఆకాంక్షిస్తున్న తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత అంత బలోపేతం ఈ సంఘాలు కాలేదు. సంఘాలు కాకుండా ఇక్కడ చాలా మట్టుకు మీకు ఈ ఉన్నదా లేదా ప్రజాస్వామ్యంలో అన్నింటిలో గొప్పమైన ఆయుధం ఏంటంటే, పెద్ద ఆయుధం ఏదంటే ఓటు. మనం ఓటుని చాలా తేలికగా తీసుకుంటాం, కానీ ఓటు ఇప్పుడు తేలికగా తీసుకోకూడదు. ఎందుకు అంటే నా భవిష్యత్తు, నా పిల్లల భవిష్యత్తు, నా కుటుంబము, నా గ్రామము, నా ప్రాంతము, నా వృత్తి, నాకు అందిన సంక్షేమం. సంక్షేమం ఏ రకంగా ఉండాలి? భద్రత ఉండాలి, ఎదుగుదల ఉండాలి, దానికి తోడు విద్యా వైద్యం ఉండాలి. నా పిల్లలకు ప్రమాణాలతో కూడిన విద్య ఉండాలి, నా తల్లిదండ్రులకు నా పిల్లలకు ఆరోగ్య భద్రత, ఆరోగ్య రక్షణ ఉండాలి. ఇవి రెండే కదా కుటుంబానికి కావాల్సినవి, ఒకటి విద్య, ఒకటి వైద్యం. నేను ఒక భార్యగా, నేను ఒక బిడ్డగా నేను ఎదగాలి, నాలుగు పైసలు సంపాదించుకోవాలి, ఓ క్రమశిక్షణతోటి ఓ సంఘంలో ఉండి ఆ సంఘము ద్వారా నేను ఎదిగే ప్రయత్నం చేయాలి. మీరు ఎదిగే రకంగా ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఈనాడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంత అద్భుత ఆలోచనలు చేస్తున్నారు. మధ్యలో వడ్డీ లేని రుణాల ప్రస్తావననే రాలేదు, వచ్చిన ఎక్కడ పోయిందో తెలియదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు విడతల మీకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. జిల్లాకు సంబంధించి జిల్లాకు సంబంధించి సుమారు యాభై కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు మీకు ఈ రోజు అందినాయి. ఇంతకుముందే మా సురేఖ చెప్తుండే, మా పుల్కల్ మండలకు తొంభై లక్షలు వచ్చినాయి అని చెప్పేసి. ఎన్ని సంఘాలకు వచ్చినాయి? పుల్కల్ మండలం ఎన్ని సంఘాలు కలిసి తొంభై లక్షల రూపాయలు వచ్చినాయి. మన మన ప్రాంతానికి సుమారు నాలుగు కోట్ల యాభై లక్షల రూపాయలు అందోల్ నియోజకవర్గానికి మన సంఘాలకు వడ్డీ లేని పైసలు మనకు వచ్చినాయి. మన జిల్లాకు సుమారు పద్దెనిమిది కోట్ల దాకా వచ్చింది. దానికి తోడు ఈరోజు మీరు అన్ని రంగాలలో నైపుణ్యాన్ని పొందాలి, నాలుగు పైసలు సంపాదన చెయ్యాలి అనే ఉద్దేశంతో ఎన్ని రకాల పథకాలు. రేపొద్దున మనం సింగూరు సీజన్, రేపు టూరిజం రాబోతుంది సింగూరు. ఈ రకంగా మన ప్రాంతము అభివృద్ధి చెందాలి, మన సమాజంలో మహిళలు ఎదగాలి ఎదగాలి వారికి కూడా బాధ్యతలు తెలవాలి. సమాజంలో మా పాత్ర ఏమున్నది, మా బాధ్యత ఏమున్నది, మేము కూడా జవాబుతరం జవాబుదారీతనంతో ఉంటామనే ఆలోచన మీ లోపల పెరగాలి. రాజకీయాల్లో ప్రభుత్వాలు శాశ్వత కాదు, కానీ మనం చేసే సేవ, మనం చేసే మనం ఆలోచన విధానం అనేది చాలా ముఖ్యము. మీ అందరితో ఈరోజు ఇన్ని రకాల పథకాలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకురావడము, మీ అందరికీ అందించడము, మీరు సంతోషంగా ఉండడము, రేపొద్దున కూడా ఇంకా ఇంకా పథకాన్ని విస్తరింపజేస్తాము. ప్రతి గ్రామంలో పేదరాలు ఆ తల్లికి, ఆ ఇంటికి, ఆ తల్లి ఆ కుటుంబానికి మనం ఇల్లు మంజూరు చేయాలి. ఆ దిశగా మా కృషి ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల నుంచి మా మీద నమ్మకంతో, ప్రేమతోటి, విశ్వాసంతో కష్టమైన నష్టమైన నాతో నడిచిన మీ నా తల్లులకు, చెల్లెళ్లకు, అక్కలకు, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా ఇంకా కొనసాగుతాయి. రెండో విడత కూడా ఉంటుంది. బిఎల్ఆర్ ప్రతి మూడు నెలలకు నాలుగు నెలలకు వడ్డీ లేని రుణాలు ఉంటాయి. చీరల కార్యక్రమం ఉంటుంది. ఏ ఒక్క మహిళ కూడా బాధపడకూడదు, నాకు ఇందిరమ్మ చీర రాలేదు అనే మాట రాకూడదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ చీర అందిస్తాము అనే విషయాన్ని మరొకసారి మహిళలందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.